నిజం టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ఆరోగ్యమే మహాభాగ్యం కార్యక్రమంలో భాగంగా డెంగ్యూ జ్వరం గురించి తెలుసుకుందాం. మనకి వర్షాలు సీజన్ స్టార్ట్ అయ్యేది ఆగస్టు నుంచి కాబట్టి ఈ ఆగస్ట్ నుంచి సెప్టెంబర్ వరకు వర్షాలు పడతాయి కాబట్టి ఈ డెంగ్యూ జ్వరం ఎక్కువగా ప్రబలే అవకాశం ఉంది. కాబట్టి మనము ఈ డెంగ్యూ జ్వరం ఏ విధంగా వ్యాప్తి చెందుతుంది, దాని లక్షణాలు ఏంది, మనం ఏ విధంగా జాగ్రత్త పడచ్చు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ డెంగ్యూ జ్వరం అనేది ఇది ఒక వైరల్ జ్వరము. ఇది ఒక వారం రోజులు వస్తుంది. ఇది ఎందుకు వస్తుంది అంటే డెంగీ అనే ఒక మస్కిటో దోమ ద్వారా ఈ వైరస్ మనుషులకు వ్యాప్తి చెందుతుంది. ఈ డెంగీ వైరస్ ఉన్న ఏడిస్ ఈజిప్టై దోమ మనుషుల్ని కుట్టినప్పుడు ఈ వైరస్ మనుషుల్లోకి ప్రవేశపెడుతుంది, రక్తంలోకి ఎంటర్ అవుతుంది. ఇప్పుడు ఈ దోమ కుట్టిన 5 నుంచి 7 రోజుల తర్వాత లక్షణాలు మొదలవుతాయి. ఈ డెంగీ జ్వరం లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటే, ఈ డెంగీ జ్వరం లక్షణాలు మామూలు వైరల్ జ్వరం లక్షణాల మాదిరిగా ఉంటాయి. ఏ విధంగా అంటే జ్వరము, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు, కనుగుడ్లు లాగటము, ఇవన్నీ మామూలు వైరల్ జ్వరాల లక్షణాలు. అయితే ఈ తీవ్రత, కండరాల నొప్పులు, జాయింట్ పెయిన్స్, కనుగుడ్లు లాగటం, తలనొప్పి, జ్వరం తీవ్రత ఈ డెంగీ జ్వరంలో చాలా ఎక్కువగా ఉంటుంది మామూలు జ్వరాలతో పోలిస్తే. ముఖ్యంగా మామూలు జ్వరంతో పోలిస్తే ఈ డెంగీ జ్వరం మనకి ఎట్ట తెలుసుకోవచ్చు అంటే కనుగుడ్లు లాగటము, తీవ్రమైన కండరాల నొప్పి ఉంటుంది. ఈ కండరాల నొప్పి, ఈ జాయింట్ల నొప్పి ఎంత తీవ్రంగా ఉంటుందంటే దీని పేరు బ్రేక్ బోన్ ఫీవర్ అని అంటారు. అంటే ఎముకలు విరిగేంతగా నొప్పులు ఉంటాయి కాబట్టి దాన్ని బ్రేక్ బోన్ ఫీవర్ అని పెట్టారనమాట. అంత తీవ్రంగా నొప్పులు ఉంటాయి. మామూలుగా ఈ డెంగీ జ్వరం వచ్చిన వాళ్ళలో మూడో రోజు కానీ ఐదో రోజు కానీ ఒంటి మీద ర్యాష్ వస్తుందన్నమాట, ఎర్రటి మచ్చలు వస్తాయి. ఇది డెంగీ జ్వరం యొక్క ప్రత్యేకత. మామూలు వైరల్ జ్వరాలు ఈ ర్యాష్ రాదు. ఈ ర్యాష్ని బట్టి మనము ఇది డెంగీ జ్వరం అని కనుక్కుంటాం. అదేవిధంగా కళ్ళు లాగటం అనేది చాలా తీవ్రంగా ఉంటుంది. ఇంకా ఈ వ్యాధి యొక్క తీవ్రత లక్షణాలంటే నీరసము, కడుపు నొప్పి, వాంతులు రావటము అనేవి ఇవన్నీ డెంగీ జ్వరములో జ్వరం తీవ్రత, జబ్బు తీవ్రతని నిర్ణయిస్తాయి. అట్లనే వాంతులు కావటము, ఇంకా ఎక్కువ ఇబ్బంది అయితే మనకు ప్లేట్లెట్స్ తగ్గిపోయినప్పుడు రక్తం లీక్ కావటము కడుపులో కానీ ఎక్కడన్నా కానీ జరుగుతుంది అన్నమాట.
ఈ విధంగా ఈ లక్షణాలు బట్టి మనము ఇది డెంగీ జ్వరమా కాదా అని మనం తెలుసుకోవచ్చు. ఈ డెంగీ జ్వరం రావటం వలన ఎటువంటి నష్టాలు జరుగుతాయంటే ఈ ప్లేట్లెట్స్ తగ్గిపోతాయి. మిగతా జ్వరంలో ఈ ప్లేట్లెట్స్ ఎక్కువ తగ్గవు, అయితే డెంగీ జ్వరంలో ఎక్కువగా తగ్గుతాయి. ఈ ప్లేట్లెట్స్ తగ్గడం వలన ఎటువంటి నష్టాలు జరుగుతాయంటే బీపీ తగ్గుతుంది. బీపీ తగ్గి డెంగీ షాక్ సిండ్రోమ్లో పోతారు. డెంగీ షాక్ సిండ్రోమ్లో పోయినప్పుడు ప్రాణ నష్టం జరుగుతుంది. కొందరిలో ఈ ప్లేట్లెట్స్ తగ్గడం వల్ల రక్తస్రావం అనేది కడుపులో కానీ, పేగుల్లో కానీ, అదేవిధంగా బ్రెయిన్లో కానీ ఉంటుంది. ఈ విధంగా జరగడం వలన మనిషికి చాలా ప్రాణాపాయం ఉంది. అయితే అందరికీ ఈ విధంగా నష్టము డెంగీ జ్వరాలు జరగదు. ఒక 50% మందులో కానీ 60% మందులో కానీ మామూలు జ్వరము, వైరల్ జ్వరం వచ్చినట్టే తగ్గిపోతుంది. కొందరిలో మాత్రమే ఇట్లాంటి లక్షణాలు మనకు కనపడతాయి. ఈ లక్షణాలు కనపడినప్పుడు మనం జాగ్రత్త పడాలి. ఈ లక్షణాలు మనకి ఈ జ్వరము ఇవన్నీ మనకి డెంగీ జ్వరం లక్షణాలు కనపడినప్పుడు వెంటనే పరీక్ష చేసుకోవాలి. ఈ డెంగీ జ్వరం అనేది ఏ విధంగా వ్యాప్తి చెందుతుందంటే ఈ దోమ ఏడిస్ అనే దోమ ఎక్కడైనా కంటైనర్స్ వాటర్ నిల్వ ఉన్న స్థలంలోనే ఉండగలదు. అంటే ఇంటి లోపల కానీ ఇంటి పరిసరాల చుట్టూ కానీ చిన్న గుంటలు చాలన్నమాట. ఈ వాటర్లో అది వ్యాప్తి చెందుతుంది. అదే ఇంట్లో కుండీల్లో కానీ చిన్న చిన్న మనకి ఈవెన్ కోకోనట్ కొబ్బరి కాయలో కానీ వాడిన కొబ్బరికాయలో కానీ నీళ్ళున్నా, టైల్స్లో వాటర్ ఉన్నా, కుండీల్లో నీరున్నా ఈ దోమ ఈజీగా వ్యాప్తి చెందుతుంది. ఈ దోమ తన ఆహారం కోసం దగ్గర దాదాపు 400 మీటర్లు పోయి రాగలదు. దగ్గర దాదాపు అర్ధ కిలోమీటర్ దూరం పోయి రాగలదు అనమాట. అంటే మనకి ఒక 400 మీటర్ల దూరంలో నీరు నిల్వ ఉన్న స్థలాలు ఎక్కడున్నా అది అక్కడ వ్యాపించి మనుషుల దగ్గరికి రాగలదు. ఈ డెంగీ దోమ యొక్క లక్షణం ఏంటంటే అది పగటిపూట మాత్రమే ఎక్కువగా కుడుతుంది. మామూలుగా ఎండ ఉదయం లేచిన మనము సన్ రైజ్ తర్వాత 1 or 2 hours తర్వాత, దాని తర్వాత అట్నే సన్సెట్ కాకముందు 1 or 2 hours వరకు ఈ దోమలు యాక్టివ్గా ఉంటాయి. ఈ దోమలు కరిచినప్పుడు దోమల్లో ఉన్న వైరస్ మనిషి రక్తంలోకి ప్రవేశింపబడుతుంది. రక్తంలో ప్రవేశింపబడిన 5 నుంచి 7 రోజుల తర్వాత ఈ లక్షణాలు మనకు కనపడతాయి అన్నమాట. ఈ డెంగీ జ్వరము మనం వ్యాపింపకుండా జాగ్రత్త పడాలి అంటే ముందు కంటైనర్స్ వాటర్ నిల్వ ఉన్న స్థలాన్ని జాగ్రత్త పడాలి. ఇంట్లో కానీ ఇంటి పరిసరాల చుట్టూ కానీ వాటర్ నిల్వ లేకుండా చూసుకోవాలి. అదేవిధంగా మనం పగటిపూట ఈ దోమ కుడుతుంది కాబట్టి మనకి ఫుల్గా హ్యాండ్స్ కానీ కాళ్ళు కానీ ఈ మనం వస్త్రాలతో కప్పుకునేట్టు ఉండాలి. ఫుల్ హ్యాండ్స్, లెగ్స్కి పూర్తిగా మనం వస్త్రాలు ధరించడము, అదేవిధంగా కాళ్ళకి సాక్స్ తొడుక్కోవటం ఇవన్నీ చేయాలి. అది కుదరని పక్షంలో మస్కిటో రిపెల్లెంట్ క్రీమ్స్ ఉంటాయి, అవి ఒంటి మీద అప్లై చేసుకొని డే టైం కనుక ఉంటే మనం వాటి నుంచి మనం జాగ్రత్త పడవచ్చు. అదేవిధంగా డెంగీ జ్వరం ఏ విధంగా మనం కనుక్కోవచ్చు అంటే దానికి రక్త పరీక్షలు ఉన్నాయి. ఆ బ్లడ్ తీసుకొని కిట్ పరీక్ష ద్వారా కానీ ఎలిసా పరీక్ష ద్వారా కానీ మనము రక్త పరీక్ష చేసినట్టయితే మనకి ఆ జ్వరము అది ఉందా లేదా అని మనకు వ్యాధి బయటపడుతుంది రక్త పరీక్ష ద్వారా. ఆ విధంగానే మనము ఈ కాంప్లికేషన్ల నుంచి మనము తప్పించుకోవచ్చు. ట్రీట్మెంట్ విషయం వస్తే ప్లేట్లెట్స్ తగ్గినప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్త లేదంటే ఎక్కువ జ్వరం ఉండడం వలన ఒంటి నుంచి మనకి ఈ ఇది ఫ్లూయిడ్స్ అనేది ఎవాపరేట్ అయిపోతాయి, బీపీ డౌన్ అవుతుంది, రక్తంలో ఉండే వాటర్ కాంటెంట్ తగ్గిపోతుంది. కాబట్టి ఎక్కువ ఫ్లూయిడ్స్ తీసుకోవాలి. అదేవిధంగా ఫ్లూయిడ్స్తో పాటు పండ్లు, పండ్ల రసాలు కానీ మనం ఎక్కువగా తీసుకోవాల్సి వస్తుంది. వాంతులైన పక్షంలో మనము సలైన్లు పెట్టుకోవాలి, ఐవి ఫ్లూయిడ్స్ పెట్టుకోవడం జరిగితే అది మంచిది, షాక్లో పోకుండా మనం కాపాడగలుగుతాం. అదేవిధంగా ప్లేట్లెట్స్ తగ్గినప్పుడు మనం ప్లేట్లెట్స్ ఎక్కించుకొని మన నష్టంలో పోకుండా మనం జాగ్రత్త పడవచ్చు. ఈ ఒంగోలులో మనకి చాలా చోట్ల ఒకప్పుడు ప్లేట్లెట్స్ మిషన్ లేవు. అయితే మనకి గత 6-7 సంవత్సరాల నుంచి ఒక గవర్నమెంట్లో కానీ ప్రైవేట్లో కానీ ఒక 4-5 సెంటర్స్లో ప్లేట్లెట్స్ తీయగలే మిషన్లు మనకు అవైలబుల్లో ఉన్నాయి. ఒక్కొక్క ప్యాకెట్కి 10,000 నుంచి 11,000 తీసుకుంటారు అన్నమాట. ఈ నష్టం జరగకుండా ఉండాలంటే ముందే మనం జాగ్రత్త పడి పరీక్ష చేసుకొని జాగ్రత్తలు తీసుకుంటే ఎంత మనము నష్టంలోకి పోకుండా జాగ్రత్త పడవచ్చు. ఇవి ఈరోజు డెంగీ జ్వరం యొక్క లక్షణాలు, దాని నష్టము.